ఓహో, ఇదా మీ ఇల్లు. వీడేంటి నాకంటే ముందు నుంచే వెయిట్ చేస్తున్నాడు, నాకంటే వినయం ప్రదర్శిస్తున్నాడు.
వీడేంటి ఇంతలోనే ఇంటి అడ్రస్ కూడా తెలుసుకున్నాడా?
కాళ్ళు లాగుతున్నాయి.
అసలు
ప్లీజ్
వీడి బాధేంటి?
ఒక్కసారి కళను పిలవా దివ్య, ప్లీజ్ ఒక్కసారి కళ. చీపురు తీసిందేంటి? ఓ
నువ్వేంటి రోజు రా ఇలా రా.
ఓ, దీనికోసమా?
ఇంక నాకు ఓపిక లేదు, మా అన్నయ్యతో చెప్పేస్తాను.
ఏమని?
నేను ఒక అబ్బాయిని ప్రేమించానని, నీతో చెప్పి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని అంటాను.
ఒప్పుకోకపోతే?
ఒప్పిస్తే?
మీ అన్నీ నీ నుండి నన్ను తప్పిస్తే?
అంత దూరం వస్తే ఇద్దరం కలిసి అన్నయ్యని లోకాన్ని విడిచి వెళదాం. వీడేంటి ఇక్కడ?
ఎవరు?
నువ్వెలాగో దివ్య కోసం వాడలాగా.
అయితే వీడితో పరిచయం మనకు అవసరమే అన్నమాట. Okay bye.
Bye.
హలో, ఈ వైపేనా? కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
అవును, మీరేంటి ఆ ఇంట్లో నుంచి వస్తున్నారు?
నేను వాళ్ళ చిన్న చెల్లి కళను ప్రేమిస్తున్నాను.
అవును, వాళ్ళ అక్క పేరేంటి?
దివ్య ఎందుకు
ఆమె నేను ప్రేమిస్తున్నాను.
అంటే మన ఇద్దరిది ఒకే దారి అన్నమాట. పదండి. ఏ ఆప్ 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 ఆప్, stop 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 stop, ఇక్కడ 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 ఆప్ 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 ఆప్.
మీ ఇల్లు ఇక్కడేనా?
ఈ ఏరియాలోనే.
మీ ఇల్లు చూపించవా?
చూచి తరించేంత గొప్పదేం కాదులే.
ఓకే బాస్, ఇవాటి నుంచి మనం ఫ్రెండ్స్.
ఏ కాదు కాదు, కాబోయే రిలేషన్స్.
కాదా? ఓ అలా వచ్చావా? Okay bye.
Okay bye. అరే జానీ, వాడు పైసలు ఇచ్చినాడ్రా, సాయంత్రం వరకు ఇవ్వకుంటే ఏసేడు కొడుకుని ఏమంటుండ్రా?
లేదన్నా. అలాగే అన్నా.
ఎట్లా చెప్పినాన్రా?
సూపర్ అన్నా.
శంకరన్న మజాక కామ్ ఖతర్నా అన్న.
శంకరన్న మజాక. ఏమిరా
ఇంకేంటన్నా,
ఏం పని మీద వచ్చావు?
అన్న కోసం
అన్న 70 రేపులు చేశాడు తెలుసా నీకు?
7 మానభంగాలు చేశాడు.
నీ పని అయిపోయినట్టే ఉండు.
నీ పని అయిపోయినట్టే పో.
ఉండు,
ఏమిరా?
పార్టీ వచ్చిందన్న.
పార్టీ వచ్చిన ఆదిరా. ఏం పార్టీరా?
స్థలం పెండింగ్లో ఉందంట, దాన్ని ఖాళీ చేయించాలని కనుక్కోరమ్మని చెప్పాడన్న.
అబ్బో లక్కీ తగిలిన ఆదిరా.
అవునన్నా,
అయితే ఓ పని చేయరా, దాని రేట్ ఎంతో కనుక్కురా పోరా.
అలాగే అన్న.
ఎట్లా చెప్పినాన్రా?
దానికి ఖరీదు ఎంత ఉంటుంది?
10 లక్షలన్నా.
అయితే ఉండు, ఒక నిమిషం ఉండు. 10 లక్షలు ఉంటుందంట.
అబ్బా 10 లక్షలు ఉందిరాడా. ఒరే రవిగా, నువ్వు పోయి 50,000 అడ్వాన్స్ అడగరా.
అలాగేనా?
అంత ఖరీదు ఉందిరాడా?
అవునన్నా,
అడ్వాన్స్ ఇచ్చావు 50,000?
అంత ఇచ్చుకోలేనన్నా.
అన్నా అంత ఇచ్చుకోలేడన్నా.
అంత ఇవ్వలేడా వాడు?
అవునన్నా.
పోని 10 అడుగు.
మంచిగా చెప్పినావన్నా.
పోనీ 10,000 ఇవ్వగలవా?
అంత ఇచ్చుకోలేనన్నా.
10,000 లేకుండా ఎందుకు వచ్చినావురా?
అంత కూడా ఇచ్చుకోలేడన్నా.
అవులగండ్రా బాయ్. అరే హనుమాన్, నువ్వు పోరా, నువ్వు పోయి 5,000 అన్నాడుగా పోరా.
అన్నా అలాగే అన్నా. 5,000 అన్నా ఉన్నాయా?
అంత ఇచ్చుకోలేనన్నా.
చల్,
ఎందుకు వస్తారా బాయ్?
5,000 కూడా లేవంటన్నా.
అరే 500 నిమ్మనండ్రా, ఇజ్జది పోద్ది, వీళ్ళందరికీ దావ తిప్పిస్తున్నానని చెప్పినా.
అలాగే అన్నా. ఏరా 500 అన్న ఇస్తావా?
అంత ఇచ్చుకోలేనన్నా.
ఏ 5,000 లేకుండా ఎలా వచ్చావురా బాయ్ నువ్వు?
500 లేకుండా ఎందుకు వచ్చినావురా?
అంత ఇచ్చుకోలేడంటన్నా.
ఈ గిరాకీ తెచ్చి నువ్వే కదరా.
అవునన్నా.
ఏరా నీ అబ్బా, ఏమ్రా జేబులో కొందనుంటే ఎవరా?
లేవన్నా.
వీళ్ళందరికీ భోజనాలు పెట్టిస్తానని చెప్పినా
ఇచ్చుకోలేనన్నా.
మరి దేనికి వచ్చినావురా నువ్వు? నీ అబ్బా అవులే కనపడుతున్నా అరే శంకరన్న.
రేయ్ శంకరన్న అంటే అవలాగన్లా కనపడుతున్నారా బిడ్డ? మళ్ళీ గనక ఏరియాలో కనిపిస్తే బొక్కలు చూర చూర చేస్తాను. చల్ చల్ నడు నడువురా భయ్. పొద్దు పొద్దు నేను గిరాకు తెచ్చిండ్రా భయ్, పాలత గిరాకు.
చల్ పొద్దుగాలే నువ్వేగా తెచ్చింది, అవులాగాని పట్టుకొచ్చినావు.
ఏం గిరాకులు తెస్తారా పాలత గిరాకులు అవలాగన్లా.
సాయంత్రం ఎవరికి డబ్బులు లేవు బాయ్. ఎవరినైనా చూడండి, ఏ సెంటరా దొరికినోండి.
ఏంటిది? ఎక్కడికి వెళ్ళినా ఈ అమ్మాయి కనిపిస్తుంది. కొంపతీసి ఈ అమ్మాయిని మనం ఫాలో అవుతున్నావా, లేక ఆ అమ్మాయి మనల్ని ఫాలో అవుతుందా?
ఏంటి దేవుని దర్శనానికి వచ్చారా?
కాదు, దేవి దర్శనం కోసం.
ఇక్కడి నుంచుంటే దేవి మన దగ్గరికి రాదండి. ఏంటి ముందు నుంచి వెనక్కెళ్ళావు?
అమ్మాయి ముందు నడవాలంటే నాకు కొంచెం సిగ్గుగా.
వెనక నన్ను అనుసరించి నడుస్తూ ఉంటే నాకు అదోలా ఉంది.
సరే, మీ పక్కనే నడవమంటారా? పదండి.
కళ్ళద్దుకోండి. ఏయ్, ఏం చేస్తున్నావు?
ఓ సారీ. ఇంకా రాదేంటి? వస్తుంది వస్తుంది. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
హలో, ఇక చాలు, రావచ్చు.
సరిపోతుందా?
దర్శనానికి పదండి.
దర్శనం అయిందిగా.
ఎలాగా?
ఇలాగే.
అంటే మీరు నన్ను చూడ్డానికి వచ్చారా? ఏడి తను? ఇంతలో ఎక్కడికి వెళ్ళాడు? వెళ్ళిపోయాడా ఏంటి? ఎక్కడ?
హలో, నా కోసమేనా? ఇంకేంటి చెప్పండి.
ఏం చెప్పాలి?
పోనీ నన్ను చెప్పమంటారా? మీరంటే నాకు ఇష్టం అండి. మిమ్మల్ని చూసిన మొదటి చూపులోనే మీ ప్రేమలో పడ్డాను.
కాదే, మీరు బైక్ మీద నుంచి కింద పడ్డారనుకుంటా.
ఓ, మీకు చాలా బాగా గుర్తుంది.
ఇలా అడ్డంగా.
ఆహా, గెడ్డాలు మీసాలు వచ్చాక అమ్మా నాన్న కూడా అడ్డమైపోతారేరా?
సారీ అమ్మా, సారీ సారీ.
అవును, ఎవర్రా అమ్మాయి?
నువ్వెవరనుకుంటున్నావు?
నీ లవ్వరా?
నాకు కొంచెం పనుందమ్మా, నువ్వు వెళ్ళు. నువ్వు వెళ్ళమ్మా, నేను వస్తాను.
సరే త్వరగా రా.
పా.